అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయం నందు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో. ప్రధానంగా రెండు అంశాల మీద మేము ఈరోజు చర్చించడం జరిగింది. ఒకటి, జూపూడి మాట్లాడిన మాటల మీద. రెండు, కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడిన మాటల మీద మేము ఈరోజు చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కాకినాడ ఎమ్మెల్యే, ఆయన మాట్లాడుతూ స్థానిక మాజీ శాసనసభ్యులైనటువంటి వనమాడి కొండబాబు గారిని కులం పేరుతో, అదేవిధంగా ఒక లంచగొండిగా, అంటే కోటి రూపాయలు ఉంటే 10 కోట్లు వసూలు చేసే వ్యక్తిగా మా నాయకుడిని, చట్టసభల్లోకి వెళ్ళినటువంటి ఒక మాజీ ఎమ్మెల్యే గారిని అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని మొత్తం కాకినాడే కాదు యావత్ భారతదేశం నుంచి కూడా ఆయన మీద వ్యతిరేకత రావడం జరుగుతుంది. సుమారు ఇది ఒక వారం రోజులు కావస్తుంది. మేము ఒకటే చెప్తున్నాం, దళితుల తరపున ఇక్కడ ఏది జరిగినా సరే పార్టీలో అందరం కూడా ఒక అన్నదమ్ముల్లా ఉంటాం. మేము ఒకటే చెప్తున్నాం, వారం రోజులు పూర్తయినా సరే మీరు జాతికి క్షమాపణ చెప్పలేదు. జాతికి క్షమాపణ చెప్పకుండా మీరు పబ్బం గడుపుతున్నారు. ఈ 2 రోజులు మేము మీకు డెడ్ లైన్ ఇస్తున్నాం. ఆదివారం, సోమవారం, మంగళవారం, ఈ 3 రోజుల్లో మీరు క్షమాపణ చెప్పకపోతే కాకినాడలో ఉన్నటువంటి మీ ఇంటిని ముట్టడిస్తాం. కాకినాడని ఏ విధంగా ఆ రోజు తయారవుతున్నా మీరే బాధ్యత. కాకినాడలో మేము దళితులందరం ఏకమయ్యి దళితులతో పాటు కొండబాబు గారి సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో మేమందరం కలిపి మీ ఇంటిని ముట్టడిస్తాం. ఆ రోజు కాకినాడ రణరంగం కాబోతుంది, సిద్ధంగా ఉండండి అని తెలియజేస్తున్నాం.